హలో అండి, ఈవిడెవరో మన తెలుగు ప్రజలకు తెలియని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరు. ఎందుకంటే ముద్ద మందారం సీరియల్ ద్వారా ఈమె అందరికి కూడా సుపరిచితురాలు. పార్వతి అనే ఒక క్యారెక్టర్లో చాలా విలేజ్ ఉమెన్గా, ఏమీ తెలియని అమాయకురాలుగా సీరియల్లో నటిస్తూ పెద్ద హిట్ అయింది ఆ సీరియల్. సీరియల్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, చాలా బాగా హిట్ అయింది సీరియల్. హీరో వచ్చేసి పవన్ సాయి. వీళ్ళిద్దరు కాంబినేషన్లో చాలా సైలెంట్గా జరిగిపోయే సీరియలు ఇది, అందరికీ గుర్తుంటుంది. వీళ్ళ అత్తయ్య గారు అంటే పవన్ సాయి గారు, పవన్ సాయి వాళ్ళ అమ్మగారు మనకి జాకీ గారి వైఫ్ హరిత గారు కాబట్టి ఈ హరిత గారు, అలానే పవన్ సాయి గారు, అలానే ఈ తనూజ అంటే ఎవరైతే పార్వతి క్యారెక్టర్ చేశారో tanuja gowda, ఈమె ఒక కన్నడ యాక్టరు. వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో మనకి ట్వంటీ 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 టెన్లోనే ఏమో ముద్ద మందారం అనే సీరియల్ వచ్చింది. ఆ సీరియల్ చాలా చాలా ఫేమస్ అయింది. అప్పటి నుండి కూడా ఈమె చాలా ఫేమస్. ఎందుకంటే ఆ పార్వతీ క్యారెక్టర్ అనేది చాలా సైలెంట్గా అమాయకురాలైన ఒక అమ్మాయిలాగా, అంటే మనకు ఏదైతే హరిత గారు ఉన్నారో వాళ్ళ ఇంట్లో పనిచేసే ఒక అమ్మాయిలాగా, ఆ పనిచేసే అమ్మాయిని హీరో ఎవరైతే పవన్ సాయి గారు ఉన్నారో ఆ సాయి గారు ఆ అమ్మాయిని ప్రేమించటము, అలానే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటము, ఇలా జరిగింది సీరియల్లో. అది ఆల్రెడీ హరిత గో హరిత గారికి చాలా రోజులకు తెలిసిద్ది. సో ఆ సీరియల్ చాలా రోజులు ఆడింది. అలానే మన తెలుగు ప్రజలందరూ కూడా ఆ సీరియల్ని అప్పట్లో చాలా లైక్ చేశారు. అలానే ముద్ద మందారం అంటే ఎక్కువ ఈ క్యారెక్టర్ మొత్తం కూడా పార్వతి చుట్టూనే తిరిగేదన్నమాట. అంటే పార్వతి ఏంటంటే ఒక పల్లెటూరు అమ్మాయి, పట్నం వచ్చేసి ఒక ఇంట్లో పనిచేస్తూ ఆమె పద్ధతి, ఆమె కట్టు, అలానే ఆమె సైలెన్స్గా ఉండే తత్వం అన్నీ కూడా సీరియల్లో ఆ హీరోకి నచ్చి ఆ అమ్మాయితో లవ్లో పడటము ఇవన్నీ కూడా మనం చూసాము. నిజ జీవితంలో కూడా తనూజ చాలా బాగుండిద్ది, అలానే చాలా సైలెంట్గా కూడా ఉండిద్ది. ఈ మధ్య చాలా సినిమాల్లో ఆమెకి సినిమాలు చేయలేదు కానీ చాలా టీవీ సీరియల్స్లో కూడా చాలా దూరంగా ఉంది ఆమె. ఈ మధ్య మనకి జీ తెలుగులోనే ఎక్కడో ఒక వంటల ప్రోగ్రాం వచ్చింది. మళ్ళీ ఆ ప్రోగ్రాం ద్వారా అయితే ఆమె సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసాం అనుకోవచ్చు. మధ్యలో చిన్న చిన్నవి చేసింది కానీ పెద్దగా అక్కడ ఆమె ఎక్కడా కూడా రాలేదు. తర్వాత తర్వాత ఇప్పుడిప్పుడు వస్తుంది. ఇంకా మొత్తానికైతే ఈ tanuja gowda గారు అయితే బిగ్ బాస్లోకి వచ్చారు. వచ్చేటప్పుడు కూడా మనకి క్లియర్గా చెప్పారు ఏమని అంటే, స్టేజ్ మీద నాగార్జున సార్కి వాళ్ళ ఫాదర్కి అసలు ఇష్టం లేదని, ఇండస్ట్రీలోకి రావటం అసలు ఆయనకి నచ్చదు అని, సో ఆయనకి చెప్పకుండా వచ్చానని, అసలు ఇండస్ట్రీలోకి రావటం కానీ ఇలా యాక్ట్ చేయటం కానీ వాళ్ళ ఫాదర్కి అసలు ఇష్టం ఉండదని ఆమె అయితే చెప్పుకుంటూ వచ్చింది. ఈ మధ్య మనం హరిత గారు ఏదైతే మనకి వరలక్ష్మి వ్రతం ఉందో హరిత గారి దగ్గరికి వెళ్ళి ఈమె వాయనం తీసుకోవటం కూడా మనం వీడియోలో అయితే కొన్ని వీడియోలో చూసాము. ఇంకా మనకి బిగ్ బాస్ హౌస్లో వచ్చేసి ఈమె మీద చాలా ప్రశంసలు అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలా క్యూట్గా ఉందని, చాలా అందంగా ఉందని, అలానే చాలా బాగా మాట్లాడుతున్నారని. కొంతమంది ఏంటంటే వాళ్ళ కోపం ఉన్నా కానీ వాళ్ళ ఫేస్ను చూస్తుంటే చాలా ముద్దుగా అనిపిస్తారనమాట. సేమ్ అదే కోవలో ఉంది. కొంచెం ఇమానియల్ ఈమె కాన్వర్జేషన్ కానీ వీళ్ళ కామెడీ కానీ చాలా చాలా బాగుందనమాట. అంటే ఆమె మాట్లాడే విధానం కానీ, ఆమె కోపంగా ఉన్నా కానీ మనకి చాలా కూల్గా మాట్లాడుతున్నట్లు కూడా అనిపిస్తుంది అనమాట ఆమె. సో ఇప్పుడు చాలా బ్యూటీ అని, చాలా అందంగా ఉందని, చాలా న్యాచురల్గా ఉందని, అంతా కూడా బాగుందనేసి మన బిగ్ బాస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు మంచి మంచి కామెంట్స్ చేయటము, ఈమెకి మంచి మంచి రేటింగ్ ఇవ్వటము చాలా ఎక్కువలో ఉందని మనం బిగ్ బాస్లో చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఆమె మాట్లాడే విధానం కానీ, ఆమె చూసే పద్ధతి కానీ, లాస్ట్ వీక్ మొత్తం వంట అనేది ఈమె చేసి పెట్టింది బిగ్ బాస్లో. సో ఈమెకి మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే చాలా మంచి పేరుందని చెప్పొచ్చు. కానీ మనకి ఎంత మంచి పేరుందో అంత కొంచెం నెగిటివిటీ కూడా, అంటే నైంటీ పర్సెంట్ మీకు పాజిటివ్ ఉంటే ఒక థర్టీ పర్సెంట్ కూడా నెగిటివ్ ఉందని చెప్పొచ్చు. ఏది నెగిటివ్ ఉంది అనేసి అంటే, ఈ మధ్య ఈమె మనకు అదే సీరియల్లో నటించే ఒక యాక్టర్ని లవ్ చేసిందని, ఆ యాక్టర్తో ఈమె ప్రేమలో ఉందని, ఆ ఈమె కోసం ఆ యాక్టర్ వాళ్ళ వైఫ్కి డివోర్స్ ఇచ్చారని, ఇవన్నీ కథనాలుగా కూడా వస్తున్నాయి. ఇవన్నీ కథనాలు మాత్రమే, రియాలిటీ ఏంటనేది వాళ్ళకే తెలుసు. ఎందుకంటే మనకి చాలామంది కూడా కొంచెం అంటే ఈమె ప్రేమలో ఉన్నారని, ఈమె కోసం వాళ్ళ భార్య పిల్లల్ని కూడా వదిలేసుకొని దూరంగా ఉన్నారని టాకు కూడా ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకైతే తెలియదు, కానీ టాక్ అయితే ఉంది. బట్ ఏది ఏమైనా కానీ అలాంటివి చేయకూడదు. ఈమెకి మంచి ఫ్యూచర్ ఉండాలి. ఎవరైతే తన ఆపోజిట్ వాళ్ళ భార్యకి వీళ్ళకి ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళు మంచి సార్ట్ అవుట్ అవి వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి. ఈమె సినిమాల్లో ఫీల్డ్లో ముందుకు వెళ్ళాలి. ఇదే మనం కోరుకుందాము. బిగ్ బాస్లో ఎంత పేరు వచ్చిందో ఈమెకి, సో బయట కూడా అంతే పేరు రావాలి. ఎందుకంటే ఏదైతే ఈమె మీద నెగిటివ్ ఉందో ఆ నెగిటివ్ కూడా పోవాలి, మంచి మంచి ఒపీనియన్ రావాలి. అలానే మంచి బిగ్ బాస్లో అందరం కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, ఎవరిని హర్ట్ చేయట్లేదు, ఎవరిని ఆమె అంటే మాట మాటకి అనట్లేదు, అందరితో కలిసిపోతుంది. ఎక్కువ ఏంటంటే ఆమె ఊరికూరికి కంట వెంట నీళ్ళు పెట్టుకోవటం చాలా అందరికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే చాలా సెన్సిటివ్ అని చెప్పొచ్చు ఈమె. ఏదేమైనా ఈమె మీద ఉన్న థర్టీ పర్సెంట్ రూమర్ కూడా తీసివేయాలి. సో అలాంటివి ఇంత మంచి వాళ్ళకి అలాంటి బ్యాడ్ నేమ్ అనేది ఉండకూడదు. సో ఆపోజిట్ పర్సన్ ఎవరైనా ఉండాలో వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, ఈమె కూడా.